సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణే నమోస్తుతే. ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు 9 రోజులు అమ్మవారిని విశేషంగా పూజలు చేసి 10వ రోజు విజయదశమి పండుగ చేస్తారు. ఈ నవరాత్రులలో అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, కాత్యాయనీదేవి, లలితాదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ మహాసరస్వతీదేవి, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరీదేవి ఇలా వివిధ రూపాలలో అలంకరించి పూజిస్తారు. జగన్మాత దుర్గాదేవి అమ్మవారు మహిషాసురుడనే రాక్షసుడితో 9 రోజులు యుద్ధం చేసి లోక కంటకుడైన ఆ రాక్షసుడిని వధించిన సందర్భంగా ఆ విజయ సూచికగా విజయదశమి పండుగ నిర్వహిస్తారు. రాముడు రావణాసురుడిపై గెలిచిన సుదినం. పాండవులు వనవాసానికి వెళుతూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను ఉంచి తిరిగి తీసుకున్న రోజు నేడు. శరదృతువుతో ఆరంభమవుతుంది కాబట్టి ఈ దసరా పండుగకి శరన్నవరాత్రి అనే మరో పేరు కూడా కలదు. ఇక పురాణ కథ విషయానికి వస్తే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు మరణం లేని జీవనం కోసం మేరు పర్వతంపై బ్రహ్మదేవుని గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అచంచలమైన ఆ రాక్షసుడి పట్టుదల, కఠినమైన తపస్సు వీక్షించిన శ్రీ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. స్వామి, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు మహిషాసురుడు. అప్పుడు బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టుక ప్రాణి గిట్టక తప్పదు, గిట్టిన ప్రతి ప్రాణి పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువుకు ఒక మార్గం విడిచిపెట్టి మరే వరమైనా కోరుకో అన్నాడు. మహిషాసురుడు, విధాత బ్రహ్మదేవ, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదము రాదు. కనుక పురుషుని చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురుడికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. ఇంద్రుడు త్రిమూర్తులకి మొరపెట్టగా మహిషాసురునిపై రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజస్సుగా మారింది. త్రిమూర్తుల తేజస్సు కేంద్రీకృతమై ఒక స్త్రీరూపమై జన్మించింది.
శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మతేజము పాదములుగా కలిగి మంగళామూర్తిగా అవతరించిన ఆ మహాతల్లి 18 బాహువులను కలిగి ఉన్నది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశము, బ్రహ్మదేవుడు అక్షరమాల, సింహమును వాహముగా ఇచ్చారు. సర్వదేవతల ఆయుధములను అందిపుచ్చుకొని మహిషాసురుని యొక్క సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధం చేసిన అమ్మవారు ఆ మహిషాసురుడి అనే రాక్షసుడిని సంహరించింది. ఈ దసరా పండుగ నాడు తలపెట్టిన కార్యమేదైనా ఘన విజయం సాధిస్తుందని, చెడుపై మంచి తప్పకుండా జయాన్ని పొందుతుందని భక్తుల నమ్మకం. భక్తితో నమస్కరించిన వారినిల్లా కాపాడే కరుణామయి శ్రీ రాజరాజేశ్వరీదేవి. అమ్మ అనుగ్రహం కోసం మనందరం శ్రీ దుర్గామాతని వేడుకొందాం. అమ్మ ఆశీర్వాదంతో మనందరం సుఖంగా, సంతోషంగా, సౌభాగ్యంతో ఆనందంగా అలరారుదాం. రచన గొర్రెపాటి.